ఆదికాండం పదిహేనో అధ్యాయం మొదటి నుండి చదువుదాం.
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి,
యెహోవా వాక్యము అబ్రహామునందు దర్శనమునకు వచ్చి, అబ్రామా భయపడకుము, కేడము,
అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను
నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
చెప్పెను అందుకు అబ్రాము,
అందుకు అబ్రహాం అడుగుతున్నాడు దేవుణ్ణి, దేవుడా, దేవునితో మాట్లాడుతున్నాడు అబ్రహాం గారు, ఏమని?
ప్రభువైన యెహోవా, నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తి కర్తయగును గదా.
పోవుచున్నానే,
మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను.
వచ్చి కాడు చెప్పాను. నెక్స్ట్ వచ్చిన
మరియు ఆయన వెలుపలికి అతని తీసుకుని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగగునని చెప్పెను.
వచ్చి
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. ఏమీ లేని దగ్గర చూడండి, ఈరోజు నీ ఇంటికి దేవుని వాక్కు వెతుక్కుంటూ వచ్చింది. కొన్ని సంగతులు జరిగాక అబ్రహాము దగ్గరికట దర్శనమందు దేవుని యెహోవా వాక్యము
వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి
దర్శనమందు చెప్తున్నా మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యము అబ్రహాము దగ్గరకు వచ్చింది. ఈరోజు మరి నీ దగ్గరికి ఏమొచ్చింది? దేవుని వాక్యము, దేవుని మాట. ఈ లైవ్లో నుండి ఆయన ప్రత్యక్షత నీకు ఇస్తున్నాడు. అబ్రహాముతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? దేవుని వాక్యం దర్శనమందు వచ్చి, అబ్రామా, అబ్రహాము కాదప్పుడు అబ్రహాముగా మారలేదు ఇంకా, ఆయన అబ్రామే.
అబ్రామా
అనేక జనములకి తండ్రి కాలేదు ఇంకా, కానీ పేరు అబ్రామనే ఉంది. అయితే ఏమన్నాడు?
అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము అత్యధికమగునని చెప్పెను.
అబ్రామా భయపడకు, నీ కేడము నీ బహుమానము అత్యధిక మగమని చెప్పబో చెప్తున్నాడు. వాక్యము ఆయనతో, దేవుని వాక్యము దర్శనమందు వచ్చిందట. దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడట. అబ్రామను భయపడకు, నీకు గొప్ప అద్భుతం ఏంటంటే నీకు కేడము నీ బహుమానము అత్యధికము కాబోతున్నది. దేవుడు మాట్లాడుతున్నాడు నీ జీవితంలో. అబ్రహాంకు ఒక డౌట్, ఒక క్వశ్చన్, మైండ్ అంతా కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మాట్లాడుతున్నాడు, చాలా టెన్షన్లో ఉన్నప్పుడు, ప్రెషర్లో ఉన్నప్పుడు. అందుకనే వెంటనే అబ్రహాము ఏమన్నాడండి?
అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా
ఏమన్నాడు? అందుకు ఏమంటున్నాడు అబ్రాము చూడండి, దేవుడా నా జీవితంలో ఏ అన్ ఏమిస్తేనేమయ్యా, నువ్వు బహుమానం అన్నావు, అదన్నావు, ఇదన్నావు, చాలా బాగుంది, కానీ నాకు పిల్లలు లేరు కదా.
నాకేమి ఇచ్చిననేమి?
నా ఆస్తికి అదిగో ఆ ఎలియాజరేనా నా నేను నేను ఆయనకైనా డబ్బు అంత నా ఆస్తి అంత అంది అందించేది అంటే ఆయన అన్నీ ఉన్నాయి కానీ నాకు ఇది లేదు, నాకు అంతా ఉంది కానీ ఇది కొదవ ఉంది అనే బాధలో, కన్ఫ్యూజన్లో, ప్రెషర్లో, మైండ్తో ఉన్నప్పుడు ఆయన ఎలియాజరే ఈ ఆస్తికి హక్కుదారుడని ఫిక్స్ అవుతున్న టైంలో దేవుని వాక్కు ఆయనని వెతుక్కుంటూ వచ్చిందట. ఎందుకు ఈ వర్తమానాలు ఎందుకో తెలుసా? నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు, నువ్వు టెన్షన్ పడుతున్నావు, ఏంటి నా జీవితం, ఏంటి నా కుటుంబం, ఇది ఇంతేనేమో, అది అంతేనేమో, ఇది ఇలా జరుగుతుందేమో, అది అలా జరుగుతుందేమో, ఇక ముందుకు వెళ్ళిపోదాం అని నువ్వు అనుకుంటున్న టైంలో లైవ్ ఆన్ చేయగానే దేవుని వాక్యం నిన్ను వెతుక్కుంటూ ఆయన వాక్కు నీ దగ్గరకు వచ్చింది. అబ్రహాముతో అన్నాడు, నీవే నీ నా నేనే నీ కేడము, నీ బహుమానము, అది అత్యధికము కాబోతుంది. నేను నిన్ను గొప్పగా నీ సంతానమును ఆశీర్వదిగో, బయటికి రా బయటికి రా అని తీసుకొచ్చాడు. ఒక్కసారి కాదండి, ఎలియాజరు కాదు నీ హక్కు, నీ ఆస్తికి హక్కుదారుడు, నీ గర్భవాసిలో నుండి రాబోతున్నాడు. నీ కుటుంబంలో నుండి ఒక జననం రాబోతుంది. ఆ జననము, ఆ యొక్క జనము ఎలా ఉంటుంది, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు అనుకుంటున్నావు కదా నాకు అన్నీ ఇచ్చావు, ఇది లేదు, అన్నీ ఉన్నాయి. కానీ కొంతమంది అంటారు కదా అన్నీ ఉన్నాయి, తిండి తినటానికి లేదండి మా బ్రతుకు, ఈ సమస్యతో మునిగిపోతున్నాం, అన్నీ ఉన్నాయి కానీ మా జీవితంలో ఇది ఎక్కడ దాపరించింది, అన్నీ ఉన్నాయి కానీ ఇదేం సమస్య అండి, అన్నీ ఉన్నాయి మా పిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లా, అన్నీ ఉన్నాయి అంత నార్మలే, గర్భఫలం రావట్లా, అంత బాగానే ఉంది రోగం పోవట్లా, అంత బాగానే ఉంది అప్పులు ఎక్కువైపోతుంది, అంత బాగానే ఉంది. దేవుని వాక్యం అబ్రహాం దగ్గరకు వచ్చినప్పుడు అన్నీ బాగానే ఉన్నాయా, అసలైన లేడు కదా నాకు వారసుడు, లేదు కదా. ఈరోజు నీ జీవితంలో ఏ కొదవలో ఉండి కన్ఫ్యూజన్లో ఉన్నావు, ఏ ప్రెషర్లో ఉండి అన్నావో, కానీ దేవుడు ఒక అత్యధికమైన మహోన్నతమైన ఉన్నతమైన బహుమానము నీ కొరకు దాచిపెట్టాడు. కానీ అది నీకు ఇప్పుడు అబ్రాము ఇంకా పేరు మారలే, అబ్రహాము అబ్రాము అబ్రహాముగా మారలే. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రాత్రి నీ జీవితంలో అలా పెండింగ్లో, ఆ ప్రెషర్స్లో, సమస్యల్లో, కొన్నిటికి జవాబు లేని స్థితిలో ఇది ఇది రైట్ స్టెప్పా రాంగ్ స్టెప్పా, వెయ్యాలా వద్దా అని ఆలోచించే సమయంలో ఆయన వాక్యము ఆయన యొద్దకు వచ్చినట్టు దర్శనమందు ఈ సాయంకాలము దేవుని వాక్కు నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నువ్వు కన్ఫ్యూజ్ కాకు, టెన్షన్ పడకు, నీ ముందు ఒక ఉన్నతమైన బహుమానాన్ని ఆయన సిద్ధపరిచి ఉన్నాడట.
అది నీకు ఉంది సిద్ధంగా. అయితే అబ్రహాం అన్నాడు, ఈ ఎలియాజరు నాకు వారసుడు అంటే దేవుడు ఏమన్నాడండి?
మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి,
మరి అబ్రహాము గనుక చెప్పగా మ చూసారా, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి,
ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను.
చూడండి, దేవుడు జరగబోయే సంగతిని చెప్తున్నాడు. దేవుడు జరగబోయే పరిస్థితులన్నీ చక్క క్లియర్గా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఈయన అనుకుంటున్నాడు, ఇంతటితో అడ్జస్ట్ అయిపోదాం, ఆయన పెంచుకుందాం, ఆయనకి ఇచ్చేద్దాం కదా. కొంతకాలం మనోళ్ళు కూడా, మనం చెప్తున్నాను, కొంతమంది పిల్లలు లేని వాళ్ళు కూడా కొంతకాలం ఆగి ఎవరన్నా పెంచుకుంటే పెంచుకుందామని పెంచేసుకుంటారు. అంటే వాళ్ళకి అబ్రహాము వాళ్ళ ముందు లేడు, అంటే జకరియా వాళ్ళ ముందు లేడు, వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. అట్లా కొంతమంది అడ్జస్ట్ అయిపోతారు. అబ్రహాము గారు కూడా అడ్జస్ట్ అయిపోదాం అనుకున్నాడు, ఏదో ఒకరిని పెంచేసుకుని ఆయనకి అప్పచెప్పేద్దాం, అంతేలే, ఏముంటే ఏం లాభంలే, సంతానం లేదు కదా అనే మనసు వచ్చింది. కానీ ఈయనకి ఒక బలమైన బహుమానం ఉన్నదని ఆ యొక్క దేవాతి దేవుడు అబ్రహాముని వెతుక్కుంటూ వచ్చాడండి. ఆయనను వెతుక్కుంటూ వచ్చి మాట్లాడుతున్నాడు దేవుడు. ఏంటి, నీ బహుమానం అత్యధికము కాబోతుంది. ఏం బహు అత్యధికమయ్యా? అక్కడ ఏ ఇంట్లో ఏమీ లేదు కానీ అత్యధికం అని నువ్వు చెప్తున్నావు. ఏమవుతుంది బహుమానం అత్యధికం? ఎక్కడి నుండి వస్తుంది? ఆస్తుంది, అంతస్తుంది, పరివారు ఉన్నారు, పనివారు ఉన్నారు, అన్నీ ఉన్నాయి, అసలైంది లేదు కదా నాకు. చూడండి, మన ముందు పరిశుద్ధ గ్రంథంలో వెళ్ళిన భక్తులు కన్ఫ్యూజన్లో, ప్రెషర్స్లో, టెన్షన్లో, పరీక్షలో, పరిశోధనలో వాళ్ళ ప్రయాణం వెళ్ళింది. కానీ దేవుడు వారి పరిస్థితులన్నిటిలో వారి యొద్దకు దేవుని వాక్కుని పంపి, వాక్యమును పంపి, దర్శనమిచ్చి వారి బహుమానాన్ని ఉన్నతమైన బహుమానంగా చేశాడు. ఈరోజు నీ కుటుంబంలో ఏ కన్ఫ్యూజన్తో ఈ లైవ్ చూస్తున్నావు? ఏది ఇంతకీ సరిపెట్టుకుందాం, ఈ చిన్న జీతం చాలు, ఈ చిన్న ఉద్యోగం, చిన్న బ్రతుకు చాలు, ఏదో అయిపోయింది, దేవుడు అన్ని ఇచ్చాడు, ఇది ఇవ్వలే, అన్ని ఇచ్చాడు, తినటానికి లేదు. కొంతమంది అంటారు కదా, ఇంట్లో అన్నీ ఉన్నాయండి, మా ఇంట్లో ఎప్పుడు శోధనే, ఏంటో మా బ్రతుకు. ఈరోజు ఏమీ లేకుండా అట్లా నిర్లిప్తంగా నిర్ నిరుత్సాహంతో అబ్రహాము దగ్గరికి వచ్చి నీ కేడము నేనే, నీ బహుమానం అధికమగునంటే ఎలా అనిపిస్తుందండి? నీ దగ్గరకు వచ్చి నువ్వు గొప్పవాడు, దీవించబడి ఎలా అనిపిస్తుంది? ఎట్లయ్యా, ఎందుకైద్దయ్యా, ఎలా జరిగిద్ది? కానీ దేవుడు అని చెప్పాడు, ఆయన వాక్యము, దేవుడే ఆయన ఎందుకు వచ్చాడు కదా. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడే, కృపాసత్య సంపూర్ణుడుగా. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ప్రభువు వాక్కు నీ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడు ఈ రాత్రి.
అన్నీ ఉన్నాయి నాకు ఇది లేదు అనుకుంటున్నావా? వండుకున్నది కూడా తినటానికి లేదు, నలిగిపోతున్నాం అనుకుంటున్నావా? కానీ నీ బహుమానము, నీ ఆశీర్వాదము ఒక ఉన్నతమైన బహుమానంగా మారబోతున్నది. నీ జీవితాన్ని దేవుడు లేవనెత్తబోతున్నాడు సహోదరి. నీ కుటుంబాన్ని దేవుడు దర్శిస్తున్నాడు. ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు ఇది సార్లు ఇక అయిపోయిందని ఇంకా సరిపెట్టుకుంటున్నావు? కానీ నీ ముందు దాచబడిన నువ్వు నీవు క్రైస్తవ ప్రయాణంలో ఉన్నావు. నీ ముందు ఒక గురి ఉంది. నీకంటూ ఒక ఒక ఆశ కలిగిన పాత్రగా నువ్వు ప్రార్థించినట్లు ఆత్మీయతలో విసిగిపోవద్దు, కృంగిపోవద్దు, నలిగిపోవద్దు. నాకేం ఇంకా అయిపోయిందిలే, ఇంతటితో చాలే, ఈ కాంగ్రిగేషన్ చాలే, ఈ సంఘం చాలే, ఈ సేవ చాలే, ఇంతవరకు చాలే, అయినా కానీ ఎంత చేసినా ఇంతేలే అని అనుకుంటున్నావా? లేకపోతే యవనుడా, యవన కుమార్తె, ప్రియ దేవుని బిడ్డలారా, నా కుటుంబమే నా బ్రతికేంటని బాధపడుతున్నారా? కానీ మీకు శుభవార్త ఏంటో తెలుసా? మీ బహుమానం అత్యధికము కాబోతుంది. మీకు ఉన్నతమైన బహుమానాన్ని దేవుడు సిద్ధంగా ఉన్న ఉంచాడు. ఇప్పుడు చూడండి, రూతు బెత్లెహేము వచ్చింది మోయాబుని విడిచి. ఎలా వచ్చిందండి? ఏమీ లేని నిర్లిప్తమైన స్థితిలో వచ్చింది, ఎటువంటి దారి లేని స్థితిలో వచ్చింది. తనని పెళ్లి చేసుకుంటారు, పిల్లలు పుడతారని అలాంటి కలగనలేదు ఆమె. కానీ బోయజ్ అన్నాడు, అమ్మ నీవు ఇశ్రాయేలు దేవుని రెక్కల నీళ్ళలోకి వచ్చావు కాబట్టి ఆయన నీకు సంపూర్ణ బహుమానం ఇస్తాడు. చాలా ఉన్నాయండి బహుమానాలు. ఉన్నతమైన బహుమానం, బహుమానం, ఉన్నతమైన బహుమానం, సంపూర్ణమైన బహుమానం. ఇలా బైబిల్ గ్రంథంలో చాలా. ఏ బహుమానం కావాలా అన్నీ దేవుని దగ్గర ఉన్నాయి. ఏమన్నాడు బోయజు? నీ తల్లిదండ్రులు విడిచి, నీ జన్మభూమిని విడిచి, నువ్వు ఎరుగని ప్రజల దగ్గరకు వచ్చి నీ అత్తకి ఇలా చేస్తున్నావు, ఇంత కష్టపడుతున్నావు, అయితే నువ్వు ఎక్కడికి రాలా, నా దేవుని రెక్కల నీడలో వచ్చావు కాబట్టి ఒక టైం ఉంది, నా దేవుడు నీకు సంపూర్ణ బహుమానం ఇవ్వబోతున్నాడు. అదే అండి మనం మనం గిఫ్ట్ ఏంటి తెలుసా? గిఫ్ట్ అంటే మనం ఇప్పుడు పెళ్ళిళ్ళు అవుతారు కదా చాలామందికి, లేకపోతే ఏమన్నా బర్త్డేస్ అయితే నా గిఫ్ట్దేంటి గిఫ్ట్దేంటంటే తీసుకుపోతారు మీరు? కాదు. మనం ఏదైనా ప్రోగ్రామ్ అయితే ఎవరిదన్నా మనకే ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అని తీసుకెళ్తాం మనుషులుగా, మన సెన్స్ అది. ఉట్టి చేతితో పోతే ఏదో ఒకటి, ఏం లేదో స్వీట్ బాక్స్ అని తీసుకెళ్దామని. అయితే అడగకుండా పొందేది ఏంటండి? గిఫ్ట్. అవునా? అడగకుండా మ్యారేజ్ గిఫ్ట్ ఏంటండి? పెళ్ళికి ఒక గిఫ్ట్, బర్త్డేకి ఒక గిఫ్ట్. నాకు మళ్ళీ మా మా అన్న గిఫ్ట్ ఇచ్చాడు, మా తమ్ముడు గిఫ్ట్ ఇచ్చాడు, మా నాన్న గిఫ్ట్ ఇచ్చాడు, ఆ భూమి మా నాన్న గిఫ్ట్గా ఇచ్చాడు, ఆ చీర మా అక్క గిఫ్ట్గా ఇచ్చింది, లేదా అది గిఫ్ట్. గిఫ్ట్ అంటే ఏంది? బహుమానం అంటే అంటే కోరకుండా అడగకుండా తెచ్చుకునేది. ఇప్పుడు అబ్రహాం దగ్గరకు వచ్చి నేనే నీ కేడము, నేనే నీ బహుమానం అత్యధికము కాబోతు, నేను ఇస్తా నీకు గిఫ్ట్, నేనే బహుమానం, నేనే నీ కేడం. అయితే నీ సంతానాన్ని ఆశీర్వదించి ఆ ఆకాశ నక్షత్రంలో వెళ్ళి విస్తరింపజేసి అంత ఉన్నతమైన బహుమానం నీకు సిద్ధపరిచా నేను.
అడగకుండా పొందేది గిఫ్ట్ అండి, అడిగి పొందేది కాదు. పెళ్ళికి అందరు గిఫ్ట్లు ఇస్తారు, తీసుకుపోయి అనేక గిఫ్ట్లు ఇస్తారు. కానీ పెళ్ళి అయిన తర్వాత దేవుడిచ్చే బహుమానం కదండి. పిల్ల ఏమన్నా గర్భఫలము యెహోవా అనుగ్రహించు, చెప్పండి, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. ఏమని రాయబడి ఉందండి? గర్భఫలం దేవుడు ఇచ్చు బహుమానం, దేవుడిస్తాడట. ఈరోజు పిల్లలు లేని స్థితిలో మీరున్నారేమో, మీకు ఒక గొప్ప బహుమానాన్ని, ఉన్నతమైన బహుమానం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈరోజు నీ ఆత్మీయ స్థితిలో దిగజారిపోయిన మేము ఉన్నతమైన ఆధ్యాత్మికమైన గిఫ్ట్స్ నీకు ఇవ్వబోతున్నాడు. ఒకవేళ ఆర్థికంగా ఈరోజు నీ లెవెల్స్ డౌన్ అయిపోయి ఇంతటితో సరిపెట్టుకుందాం, ఇది జాలే అనుకుంటున్నామేమో, దేవుడు ఒక ఉన్నతమైన బహుమానం నీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో డౌన్ డౌన్లోకి వెళ్ళిపోయి ఉన్న స్థితిలో ఉన్నావేమో, యవ్వనుడా ఏమో ఇంకేముంది అనుకుంటున్నావేమో, దేవుడు నీ కొరకు ఉన్నతమైన, రూతు అనుకోలేదండి బోయాజు పొలంలోకి వచ్చి పరిగెరుకున్నాం. బోయాజు అంటున్నాడు, అమ్మ నీకు ఒక సంపూర్ణ బహుమానం ఇస్తాడు నా దేవుడు, నీకంటే ఒక సంపూర్ణ బహుమానం ఇస్తాడు. ఎందుకంటే నా దేవుని గురించి నాకు బాగా తెలుసు, నా దేవుని నమ్మిన వారిని ఆయన ఎరుగును, నా దేవుని నమ్మిన వారిని ఆయన సిగ్గుపరచడు, నా దేవుని యొద్దకు వచ్చువారు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే ఉన్నతమైన బహుమానాన్ని ఇచ్చే దేవుడు నా దేవుడు, కాబట్టి నేను నీకు ప్రకటిస్తున్నా అంటున్నాడు. ఈరోజు మీరు కూడా ఎవరిని నమ్ముకున్నారండి? మీరంతా ఎవరి దగ్గర ఉంటున్నారు? మీరందరూ ఎవరిని ఆశ్రయించారు? మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు? ప్రొద్దులేస్తే ఎవరు వాక్యం వింటున్నారు? ఎవరిని ఆరాధిస్తున్నారు? ఆ దేవుడు చేతులు ముడుచుకున్నవాడు కాదు, కానీ ఆకాశం వాకిళ్ళు తెరిచి పట్టజాలన బహుమానంని, కృపని, ఆశీర్వాదం నీపై కుమ్మరించే దేవుడు ఆయన కదండి. వరములు, గిఫ్ట్స్ అంటారు కదా, వరములు ఫలములు, ఆత్మ ఫలములు, ఆత్మ వరములు, దేవుడిచ్చే గిఫ్ట్స్ అవి. దేవుడు అనేక బహుమానాలు బైబిల్ గ్రంథాలు ఉన్నాయి. నేను అడిగేది, నేను చెప్తున్నది మీకు ఉన్నతమైన శ్రేష్టమైన ఆత్మ సంబంధమైన బహుమానం నీ జీవితంలో ఆత్మికంగా ఈరోజు పోగొట్టుకున్నావేమో, కానీ అన్నీ ఉన్నాయండి, ఆత్మీయత లేని జీవితం కదా. నేను నిలబడలేకపోతున్న క్రీస్తులో దేవుడు నిన్ను నిలబెడతాడు, దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. అబ్రహాంతో అన్నాడు, అన్నీ ఇచ్చావులే అయ్యా, పిల్లలైతే లేరు కదా, ఎలియాజర్ని తెచ్చుకొని ఆస్తం తప్ప చెప్తా. లేదు లేదు, నీకోసం గొప్ప గొప్ప గిఫ్ట్ ఉంది. అదేంటో తెలుసా? ఒకసారి ఆకాశం చూద్దు రా, చూడు నక్షత్రం. అవునా, ఎంత గొప్ప బహుమానం, అవును. ఎంత గొప్ప ఆశీర్వాదం, అవును. ఎంత గొప్ప సమూహం, అవునయ్యా, నీకోసమే, నేనేగా నీకు చెప్తున్నా, నీకోసమే.
ఎందుకు ఈ రాత్రి నీతో దేవుడు మాట్లాడుతున్నాడో తెలుసా నా ప్రియ సహోదరుడా, సహోదరి? నీ జీవితంలో ఇది ఉంది కానీ ఇది లేదని నిర్లిప్తలతో ఉన్నావా? ఇది ఉంది కానీ ఇది జరగట్లేదులే అనుకుంటున్నావా? చదువు ఉంది, ఉద్యోగం ఉంది కానీ పెళ్ళి కావట్లే, ఏజ్ అవుతుంది, లైఫ్ సెటిల్మెంట్ లేదు, అయ్యో ఇదైతుంది పిల్లలు పుట్టట్లేదు, ఇదైతుంది ఉద్యోగం లేదు, ఇదైతుంది ఏదీ లేదు, అదైతుంది ఇది లేదు అనే రకరకాల ఆలోచనతో ఉన్నారు. కానీ మీరున్నది ఎక్కడో తెలుసా? దేవుని సన్నిధిలో ఉన్నారు. దేవుని మీద ఆధారపడే బిడ్డలని ఆయన సిగ్గుపరచడట. ఆయన నమ్మిన వారిని ఆయన సిగ్గుతో తలదించుకునేటట్టు చెయ్యడండి. మా చుట్టాలు అడుగుతున్నారండి, బంధువులు అడుగుతున్నారు, చుట్టుపక్కల అడుగుతారు. వారందరి ఎదుట అన్ని అబ్రహాం కంటే వెనక పెళ్ళైన వాళ్ళందరూ పిల్లలు కనేశారని మనం ఉండొచ్చు కదా. ఎందరో మనవాళ్ళు మనవరాళ్ళు ఎత్తుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎవరెవరినో ఎత్తుకొని ఆడిస్తు తన కింద పనివారే పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు కనేశారు. తన చుట్టూ ఉన్నవారే అభివృద్ధి అయిపోయారు. ఈవెన్ తన దగ్గర ఉన్న కోడలు ఏమంటారు, ఎడ్లు, గొర్రెలు, మేకలు కూడా అన్ని కని కూర్చున్నాయి. ఏ ఇన్ని గొర్రెలు, ఇన్ని మేకలు, ఇన్ని ఎడ్లు, ఇంత సంత, ఇంత ఆస్తి, ఇంతమంది పరివారం, ఇంతమంది పనివారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ జల్లలు, పని అన్నీ ఉన్నాయి, వారసులు లేడు. అంటే దేవుడు అందుకనే అండి ఆయన ఎప్పుడు మన జీవితంలో ఏ అద్భుతం చేస్తాడో తెలియదు, కానీ ఆయన ఇచ్చేది మాత్రం శ్రేష్టమైన గొప్ప బహుమానం, ఆశీర్వాదం తన భక్తుల కొరకు దాచిపెట్టాడట. నిన్ను ఆశ్రయించిన వారికి నువ్వు సిద్ధపరిచిన మేలు గొప్పది అంటాడు. నిన్ను నమ్మిన వారికి, నువ్వు ఎన్నుకున్న వారికి, నువ్వు ఏర్పాటు చేసిన కార్యము గొప్పది. ఈ రాత్రి నువ్వు ఒక నువ్వు అన్నీ ఉన్నాయి, ఇది ఒక్కటేనండి, ఇవన్నీ ఉన్నాయి, ఇదొక్కటేనండి, ఇదంతా బాగానే ఉంది, ఇదొక్కటేనండి కదా అబ్రహాం అనుకున్నాడు. నువ్వు కూడా అనుకుంటున్నావా? దేవుని వాక్యం ఆయన యొద్దకు వెళ్ళినట్టు దేవుని వాక్కు నీ దగ్గరకు వస్తుంది ఈ రాత్రి. నిన్ను వెతుక్కుంటూ వచ్చి మాట్లాడుతున్నాడు దేవుడు. నీ జీవితాన్ని చూస్తున్నాడు ఆయన, నీ కుటుంబాన్ని చూస్తున్నాడు, నీ ఇంటిని కట్టబోతున్నాడు, నీ జీవితాన్ని బాగు చేయబోతున్నాడు ఆయన. అందుకని అంటున్నాడు కదండి. ఎంత మంచి దేవుడు అంటే మన దేవుడు చూసే దేవుడు, మన జీవితాన్ని పరీక్షించే దేవుడు, పరిశీలన చేసే దేవుడు, పరిశోధించే దేవుడు, పరిపూర్ణతలకు నడిపించే దేవుడు. అంతేకాక నీవు ఊహించని అత్యధికమైన బహుమానం, శ్రేష్టమైన బహుమానం, ఉన్నతమైన బహుమానాన్ని నీ కొరకు సిద్ధపరిచాడు. రూతుకు తెలియదు అంత పెద్ద బ్లెస్సింగ్ ఉందని తనకి. ఆమె ఇంటిని వదిలి ఇక్కడికి వచ్చింది. అబ్రహాము ఊరు వదిలిపెట్టుకుని ఎటుపోయాడు. కానీ తన కోసం తన నమ్మి తనని వెంబడించే బిడ్డలకి దేవుడు ఏ మేలు కొదవ, నన్ను ఆశ్రయించిన వారికి నేను ఏ మేలు కొదవ చెయ్యను.
ఒకటే తక్కువ, ఆ ఒకటి కాదు ఒకటికి ఏడు కల్పిస్తాను నీకు. అబ్రహాం రా, మన ఇద్దరం చూపిస్తాను నీకు ఆకాశ నక్షత్రం లెక్క పెట్టి చెప్పలేనయ్యా, లెక్క పెట్టి అంత గొప్ప బహుమానం ఎందుకు నీ అత్యధికం కాబోతుంది నీ ఆశీర్వాదం. దేవుని బిడ్డ, ఈరోజు ఏ కొరతలు ఏ కొదవలు, ఇదొక్కటే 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 అని బాధపడుతున్నావా? లేదండి మాకు ఇది ఉంది కానీ ఇది లేదంటున్నావా? దేవా నాకు ఉన్నాయి కానీ ఇచ్చావు కానీ తినటానికి లేని జీవితం, మనశ్శాంతి లేని జీవితం, కృంగిపోయిన జీవితం, అలిసిపోయిన జీవితం, ఓడిపోయిన జీవితం ఎందుకయ్యా? అబ్రహాం ఏడవలేదండి, షారా ఏడవలేదా? నాకంటే ఉన్న వాళ్ళు పిల్లలు కంటున్నారు, నా దాసి దాసీలు కుటుంబాలు అందరు పిల్లలతో ముచ్చటగా ఉన్నారు, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, అంతస్తుంది, అన్నీ ఉన్నాయి. నా కర్మ, నాకు ఇదేం బ్రతుకు? పోన్లేక పుట్టరేమలేక ఎలియాజర్ని పెంచేసుకో, ఎలియాజర్కి ఇచ్చేద్దాంలే. అవునా? ఈ రాత్రి ప్రభు అంటున్నాడు, అన్నీ ఉన్నాయి, ఇది లేదనుకుంటున్నావా? అంత బాగానే ఉంది, ఇందులో కొంచెం అంత బాగానే ఉంది కానీ బ్రదర్ ఇది ఏముందో కానీ లేదమ్మా. అన్నీ బాగున్నాయి కానీ అబ్రహాం జీవితంలో అది ఉంది. కానీ అన్నిటికీ ఊరు వదిలేక జవాబు వచ్చింది కానీ అసలైన దానికి జవాబు రావడానికి టైం పట్టింది. అందుకని ఆకాశ నక్షత్రాలను చూపిస్తున్నాడట. చూపించి ఏమన్నాడండి? ఎలా చూపిస్తున్నాడో తెలుసు?
నీవు ఆకాశము వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి,
తేరి చూచి లెక్క పెట్టు ఒకసారి అంటే ఏం లెక్క పెడతాడండి? అంటే ఉన్నతమైన బహుమానం అక్కడ, అంత గొప్ప ఆశీర్వాదం. ఈయనేం లెక్క పెడతాడు? దేవుడు నిన్ను ఆర్థికంగా కుటుంబం ఏ కొరతలు ఉన్నావు ఆయన దీవిస్తే ఏం లెక్క పెట్టగలుగుతావు నీ ఆశీర్వాదాన్ని? ఏడబెట్టుకుంటావు చెప్పు? అలాంటి బ్లెస్సింగ్ ఆత్మీయమైన వరములతో, ఆత్మీయ ఫలములతో, ఆత్మీయ దీవెనలతో, ఆర్థిక వనరులతో ప్రతి విషయంలో దేవుడు అట్లా సమృద్ధి కలిగిన మహోన్నతమైన ఉన్నతమైన కార్యం చేయబోతున్నాడు. లెక్కపెట్టు, లెక్కించు, నీ చేతనైతే అన్నాడు. ఆయన చేతనైద్దా? సృష్టించిన దేవుని తప్ప అబ్రహాంకి ఎక్కడైతే లెక్కించలేవు. అట్లానే నేను తయారు చేసిన నక్షత్రాన్ని నువ్వు లెక్కించలేవు, నీ చేత కాదు, నీ సంతానం కూడా అంత మహిమగా మారబోతున్నది.
నీ సంతానము అలాగగునని చెప్పెను.
అలాగగునని చెప్పాను.
అతడు యెహోవాను నమ్మెను,
ఎవరు అబ్రహాం ఎవరు నమ్మాడండి? ఆయనని దేవుని నమ్మాడు. చెప్పగానే మనమైతే వంద ప్రశ్నలు వేస్తాం. ఈ రాత్రి మాట్లాడితే రేపు పొద్దున ప్రశ్న స్టార్ట్ అవుతుంది నీకు. దేవుడు మాట్లాడాడు కదా అని ఈ రాత్రి మంచిని కాసేపు ఆమె దేవుడు మాట్లాడాడు ఆయన చూసుకుంటే కాసేపు అయినాక మళ్ళీ మొదలైంది. కానీ అబ్రహాము దే అతనిని యెహోవాను నమ్మెను, ఆయన
ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
అది అంతే, నీ నాది ఏం లేదు ఇక నీదే అని నమ్మితే అది నీతిగా నీతిమంతుడిగా ఎంచబడ్డాడు అబ్రహాము దేవుని నమ్మినందుకు. అది నీతిగా ఎంచబడెను.
దేవుడు ఆశీర్వాదం నమ్మ నమ్మ అసలు నమ్మలేనివి నమ్మటం అంటే కష్టమండి. మనము ఆకాశ ఇప్పుడు ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటివి చూపిస్తే ఏదంతా డూపండి బైబిల్లో, ఏ అసలు స్వస్థతలే, అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలే అసలు వాక్యంలోనే లేదన్నారు. వాక్యమే దేవుడు, వాక్యంలోనే ఉన్నాయి అవి. ఇది ఆకాశమందు ఆ యొక్క అద్భుత కార్యాలు, మహత్కార్యాలు కనపరిచిన దేవుడు జీవితాలని మార్చే. ఇందాక ఒక వ్యక్తి, భయంకరమైన వ్యక్తిని నా మనసు స్వస్థపరిచాడు. జీవితాలు మారుతుంటే కొంతమంది అంటారు స్వస్థతలు లేవు, అద్భుతాలు లేవు, ఇవన్నీ వేస్ట్, వీటి మీద సంఘం కట్టొద్దంటే అది స్వశక్తితో చేసేదా, వాక్యం ద్వారా చేసేదా? వాక్యంలోనే ఉంది నిన్ను స్వస్థపరిచే, వాక్యములోనే ఉంది నీ జీవితాన్ని, వాక్యములోనే ఉంది నీ పడిపోయిన నీ ప్రాకారం కట్టి, వాక్యములోనే ఉంది నీ గర్భం తెరిచి, వాక్యములోనే ఉంది నీ పడి నీ ఆత్మీయ స్థితిగతులను మార్చేది, వాక్యములోనే ఉంది నీ దరిద్రతను శాపమును ఆశీర్వాదకరం. వీళ్ళు ఏంటండి ఆ మెసేజ్లు ఈ మెసేజ్లు చెప్తారని అలాంటి వాళ్ళ మీద పడుతున్నారు ఈ రోజుల్లో. సేవకులే, అన్యులు గారు సేవకులే. నాదే కరెక్ట్, అందరు తప్పు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు, దైవజనులు కూడా, అభిషక్తులు కూడా. అరే వాక్యములోనే ఉంది నాన్న, వాక్యమే ఉంది. ఏమని? యేసు పొందిన గాయముల చేత నేను స్వస్థతను పొంది తినది వాక్యం. రెండోదిగా ఆత్మ యేసు శిలువ బలియాగము, ఆయన ప్రతి మానవాళి పాపముల నిమిత్తము రక్తం కార్చి ప్రాణం పెట్టి శిలువ బలియాగమైపోయి ఆయన చనిపోయి పాతిపెట్టబడి మూడో దినమున లేచి వెళ్ళిపోయింది. ప్రతి మానవాళి పాపి రక్షణ కొరకు ఆయన శిలువ. రెండోదిగా ప్రతి రోగి స్వస్థత కొరకు ఆయన దెబ్బలు తిన్నాడు. ప్రతి వ్యక్తి దరిద్రతలో కాకుండా దరిద్రత శాపం ఉన్న ఆశీర్వాదంగా మారడానికే సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి సిలువ మ్రాను మీద వేలాడాడు యేసయ్య శాపగ్రస్తుడిగా. రక్షణ ఒక్కటే, అదే స్వచ్ఛమైన, అదే నీ నీతి కలిగిన వాక్యం. స్వస్థతలు చెప్పేవారు కరెక్ట్ గారు. బైబుల్ చెప్తుంది, స్వస్థపరచు యెహోవాను నేనే, యేసు పొందిన గాయముల చేత స్వస్థతను పొంది తిని. మానసిక స్వస్థత, శారీరక స్వస్థత, ఆధ్యాత్మిక స్వస్థత జరుగుతాయి. వాక్యాన్ని నమ్మండి. ఎవరు నమ్మమని చెప్తున్నారు మిమ్మల్ని? వాక్యమే ఉంది కదా మరి. అంటే వాక్యంలోకి వెళ్ళి స్వస్థత లేదు అనేది తీసేద్దామా? వాక్యంలోకి వెళ్ళి దరిద్రత, శాపము, ఆశీర్వాదం లేదా? యేసు ప్రభు నమ్మితే పరలోకం, నిజమే, పరలోకం పోతావు. నువ్వు ఏమీ లేని దరిద్రుడిగా, హీనుడిగా బ్రతకాలి ఈ భూమి మీద. కొన్ని పరీక్షలు నెగ్గి, కొన్ని పోరాటాలు గెలిచి, కొన్ని బా బాధలు అనుభవించి, శ్రమలు అనుభవించి, క్రైస్తవ జీవితం మూల పూలబాట కాదు, ముళ్ళబాట అయినా శ్రమల్లో కెరటములాగా లేవాలి. విజయవంతమైన జీవితం. ఈరోజు మీ జీవితాల్లో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ కొదవతో ఉన్నావు? అంత బాగానే ఉంది కదండి, ఇది ఒక దరిద్రం ఉందండి, ఎందుకు? ఇదొక్కటేనండి మా ఇంట్లో, అదే జరగబోతుంది. ఇదొక్కటేనండి మా కుటుంబం, అదే ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. ఇదొక్కటే మమ్మల్ని పీడిస్తుంది, దాంట్లోనే నువ్వు అద్భుతం చూడు. ఇదొక్కటే మా హృదయంలో, దీంట్లోనే గొప్ప కార్యం చూడబోతున్నావు.
ఈరోజు నీ కుటుంబం, నీ ఆత్మీయ స్థితిగతులు, నేను ఎప్పుడు చూసినా దిగజారిపోయా, పడిపోయా, నా బ్రతుకు వేస్ట్, నా జీవితం వేస్ట్ అని నిర్లిప్తతో, డిప్ డిప్రెషన్తో, కృంగుదలతో ఉండటం దేవుని చిత్తంగా దేవుడు నిన్ను ఉన్నతంగా ఉంచబోతాడు. రూతు అనుకోవాలి, నేను ఎంతో ఉన్నతమైన వ్యక్తిని అయిపోతా, నేనేంటి, నా బ్రతుకేంటి, నా జీవితం ఏంటి కదండి, నేనేమైపోతాను, నా కుటుంబం ఏమైపోతుంది, నేను వచ్చి ఇది ఏరుకోనో పరిగె ఏరుకోనో లేకపోతే ఏమైనా కోసుకొని తిని బ్రతికితే చాలనుకుందామే. కానీ తనను నమ్మిన వారికి దేవుడు దాచించిన ఆశీర్వాదం బహు గొప్పదే. దేవుని బిడ్డ, ఈరోజు ప్రభుని నమ్ముకున్నావు. ఈరోజు నీ స్థితి ఎట్లుంది? ఈరోజు దేవుని వెంబడిస్తున్నావు. నీ కుటుంబం ఎట్లుంది? బంధువుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, ఆప్తుల మధ్యలో, అన్యుల మధ్యలో సిగ్గుపరచబడే పరిస్థితి వచ్చింది. అబ్రహాముకు వచ్చింది. ఆయన జీవితంలో విసికి వేసారిపోయాడు చూసి చూసి బిడ్డల కోసం. కుటుంబం వేచి ఉండి ఇక జరగదులే అనే పరిస్థితికి, ఇక ఏదో డెసిషన్ తీసుకుందాంలే, నువ్వు కూడా అనుకుంటావు ఇక కాదులే, ఇక డెసిషన్ తీసుకుందాం అన్న టైంలో నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నీ మనసులో ఉన్న భారం దేవునికి తెలుసు. మనసులో అనుకుంటున్నప్పుడే దేవుని వాక్యము వెతుక్కుంటూ వచ్చిందట. నీవు అనుకుంటున్నప్పుడే ఆయన కృప నిన్ను వెతుక్కుంటూ వస్తుంది ఈ రాత్రి. నువ్వు సరిపెట్టుకోవడానికో సర్దుకుపోవడానికో కాదు, దేవుడు నీ కొరకు ఉన్నతమైన బహుమానాన్ని పెట్టాడు, సంపూర్ణమైన బహుమానాన్ని పెట్టాడు, అత్యధికమైన ఆశీర్వాదాన్ని పెట్టాడు. కానీ ఈ రాత్రి కృంగిపోకు. ఈరోజు ఇంతవరకు చాలు, ఇది చాలు, ఇది చాలు, ఈ బ్రతుకు చాలు, ఇది ఇది అయిపోయిందిలే, ఇక నా బ్రతుకు ఇంతవరకు అయిపోయింది, నా కుటుంబం ఇంత అయిపోయింది, నా లైఫ్ ఇట్లా అయిపోయింది అనుకుంటున్నావా? ఈరోజు ఈ స్థితిలో నేను ఇట్లున్నాను కదా, ఎందుకులే ఇక నేను ఏం చేసినా అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఈ ఒక్కటి నన్ను వెంటాడుతుంది అనుకుంటున్నావా? అక్కడి నుంచి ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. ఎందుకో తెలుసా? ఈరోజు ప్రభు నీతో మాట్లా నువ్వు ఏ విషయంలో ఆలోచిస్తున్నావో దాంట్లో నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఏ విషయంలో నువ్వు టెన్షన్ కన్ఫ్యూజ్ అయినావు అందులోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావో అందులోనే దేవుడు ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడని మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. ఏ విషయం నిన్ను బ్రేక్ చేస్తుందో అందు నుండే దేవుడు ఆశీర్వాదకరమైన గొప్ప బహుమానాన్ని ఇవ్వబోతున్నాడని మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. అందుకని నీ పిల్లల విషయంలో బాధపడుతున్నావా? నీ ఆర్థిక విషయాల్లో బాధపడుతున్నావా? అప్పుల విషయాల్లో బాధపడుతున్నావా? ఆత్మీయ విషయంలో బాధపడుతున్నావా? అన్నీ ఉన్నాయి బిడ్డలేరని బాధపడుతున్నావా? ఏంటి నా బ్రతుకులో ఈ శోధన అని బాధపడుతున్నావా? ఏంటి కృంగుదల అనుకుంటున్నావా? ఇక ఇది సరిపెట్టుకుందాంలే అనుకుంటున్నావా? దేవుడి రాత్రి నీ జీవితాన్ని తాకుతున్నాడు.
దేవుడు నీ కుటుంబాన్ని తాకుతున్నాడు. దేవుని వాక్యం అబ్రహాముని వెతుక్కుంటూ వచ్చినట్టు ఆయన వాక్కు నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఈరోజే దేని విషయంలో బాధపడుతున్నావు, దేని విషయంలో కృంగిపోతున్నావు, దేని విషయంలో కన్ఫ్యూజ్ అవుతున్నావు, అది నువ్వు అనుకున్నది కాదు. కానీ దేవుడు అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యం చేసి ఉన్నతమైన బహుమానాన్ని నీ కొరకు దాచిపెట్టాడు. అది రిలీజ్ అయిపోతున్నాడు. ఈ రాత్రి నువ్వు విశ్వాసముతో ప్రార్థన చేయి. నాతో కలిసి అందరి కళ్ళు మూసుకొని మీ చేతులు పైకెత్తండి, ప్రార్థన చేసుకుందాం. ఎంతమంది బిడ్డలు ఈ మాట విని రిసీవ్ చేసుకుంటున్నారు, వారు అనేకులకి మా వాక్కుని పంపుతున్నారు. వారును పంపబడిన వారు బ్లెస్ అవుదురు గాక. వారి కుటుంబాల్లో వాక్య సమృద్ధి ఉండును గాక, ఆత్మీయ సమృద్ధి ఉండును గాక, ఆరోగ్య సమృద్ధి ఉండును గాక, ఆర్థిక సమృద్ధి ఉండును గాక, ప్రతి విషయంలో సమృద్ధి ఉండును గాక అని దీవిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.